భారత అంతరిక్ష రంగాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ దేశాన్ని కొత్త అంతరిక్ష తీరాలకు చేర్చేందుకు తనదైన రీతిలో కృషి చేస్తున్న space scientist ISRO chairman doctor Sridhar Panekar Somanath. ప్రపంచంలోనే అనితర సాధ్యమైన సూర్యచంద్ర ప్రయోగాలను సక్సెస్ చేసి ఇస్రోను అందనంత ఎత్తుకు చేర్చి భారత అంతరిక్ష చరిత్రలో శాశ్వతంగా తనదైన పేజీని సృష్టించుకున్న ఈ శాస్త్రవేత్త పట్ల ప్రపంచ దేశాలు గౌరవం ప్రదర్శిస్తున్నాయి. ఆయన మదిలో ఎన్నో ఆలోచనలు, అంతరిక్షంలోకి వ్యోమగాములను పంపించడం, చంద్రుడిపైకి భారతీయుణ్ణి చేర్చడం, విశ్వాంతరాలకు భారత వ్యోమనౌకను పంపించడం, అంతరిక్షంలో భారత space స్టేషన్ లాంచ్ చేయడం లాంటి అద్భుతమైన ఆలోచనలు కొనసాగుతున్నాయి. మొన్నటికి మొన్న ఆదిత్య ఎల్ వన్ లాంచ్ సమయంలో అనుకోని ఉపద్రవం తన ముందర కాళ్లకు బంధం వేసింది. ఆ వార్త తెలియగానే ఒక్కసారిగా కుప్పకూలాల్సిన వ్యక్తి నిలదొక్కున్నారు. వెంటనే కర్తవ్య దీక్షను అకుంఠిత దీక్షతో పూర్తి చేశారు. సక్సెస్ సాధించిన తర్వాత తనకు ఎదురైన విషాద వార్త గురించి ఆలోచించారు. అది మామూలు ఉపద్రవం కాదు, చికిత్స అంటూ లేని క్యాన్సర్ వ్యాధి సోమనాథ్కు సోకడం జరిగింది. అయితే ఎక్కడ తన వ్యాధి గురించి బయట తెలియను లేదు. తనంతటి తాను వైద్యం చేయించుకున్నారు. చివరకు క్యాన్సర్ మొదటి స్టేజీ అవడంతో దానిపై విజయం సాధించారు. తిరిగి ద్విగుణీకృత ఉత్సాహంతో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో భవిష్యత్ ప్రణాళికపై దృష్టి పెట్టారు. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రంలో అందరికీ సుపరిచితుడైన సోమనాథ్ను అంతా సైంటిస్ట్ సోమనాథ్ అంటూ పలకరిస్తారు. కేరళలోని అలపుజీ జిల్లాలో జన్మించిన సోమనాథ్ చంద్రయాన్ త్రీ మిషన్లో కీలక పాత్ర పోషించారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు పదకొండవ చైర్మన్ గా బ్రైట్ ఫ్యూచర్తో దూసుకుపోతున్నారు. చంద్రయాన్ టూ వ్యోమనౌకను ఉపయోగించడానికి ఎంపిక చేసిన లాంచ్ వెహికల్ కు మొదటి ప్రాజెక్ట్ డైరెక్టర్ గా సోమనాథ్ పనిచేశారు. ఆయన నాయకత్వంలో సిఏఆర్ఈ మిషన్తో జిఎస్ఎల్వి ఎంకే త్రీ మొదటి ప్రయోగాత్మక ఇంజన్లను సక్సెస్ఫుల్ గా పనిచేయించారు. లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్స్ సెంటర్ వలియమాల డైరెక్టర్గా, విక్రమ్ సారాభాయ్ space సెంటర్కు అసోసియేట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. దేశంలో అంతరిక్ష సంస్థను విస్తరించడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ కీలక పాత్ర పోషించాలని ప్రభుత్వం నిర్దేశించిన నేపథ్యంలో అంతరిక్ష కార్యక్రమాన్ని వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకు తగిన చట్టం, ఫ్రేమ్వర్క్, మార్గదర్శకాల ద్వారా జరిగేలా చూశారు. కేరళ రాష్ట్రం కొల్లంలోని టీఎంకే కాలేజీలో మెకానికల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు సోమనాథ్. మొదటి నుంచి రాకెట్లకు సంబంధించిన విపరీతమైన ఆసక్తి కనబరిచేవారు. కుమారుడి ఆసక్తి గమనించిన తండ్రి సహకారంతో తాననుకున్న మార్గంలో వెళ్ళగలిగారు సోమనాథ్. ఆ తర్వాత బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ డిగ్రీ చేసి గోల్డ్ మెడల్ సాధించారు. ఓ కాలేజీ విద్యార్థిగా తాను కోరుకున్న ప్రొపల్షన్ కోర్స్ గురించి ప్రొఫెసర్లతో ప్రత్యేకంగా అనేక విషయాలను రిక్వెస్ట్ చేసి మరీ నేర్చుకునేవారు సోమనాథ్.
ప్రొపల్షన్ కోర్స్ మెకానికల్ ఇంజనీరింగ్లో భాగం కాకపోయినా రాకెట్ ప్రయోగాల్లో అత్యంత ప్రధానమైనది అవడంతో అప్పటి నుంచే దానిలో నిష్ణాతుడయ్యారు. అదే ఇప్పుడు తాను సాధించిన సాధిస్తున్న అనేక విజయాలకు కారణమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విఎస్ఎస్సిలో చేరిన సోమనాథ్ తొలినాళ్లలో పిఎస్ఎల్వి విభాగంలో టీం లీడర్గా పనిచేశారు. రాకెట్ ఇంజనీరింగ్, లాంచింగ్ వెహికల్స్ డిజైనింగ్లో నిపుణుడిగా పేరు సంపాదించుకున్నారు. తన ముప్పై ఏళ్ల కెరీర్లో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. మొక్కవోని విశ్వాసంతో అనేక ప్రతికూలతలను ఎదుర్కొన్నారు. ఓ హిందీ టీచర్ కుమారుడైన సోమనాథ్ చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలను సాధించారు. ఇస్రో సాధించిన అన్ని విజయాల వెనుక ఆయన కృషి ఉంది. రాబోయే కాలంలో ఆయన హయాంలో చాలా కీలకమైన మరెన్నో ప్రయోగాలు జరగనున్నాయి. కరోనా కష్టకాలంలో ఇస్రో చాలా విషయాల్లో నెమ్మదించింది. అయినా సోమనాథ్ నిండు ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయారు. ఏరోస్పేస్ ఇంజనీర్, రాకెట్ సైంటిస్ట్ అయిన ఎస్ సోమనాథ్ ఇస్రోకు చైర్మన్ మాత్రమే కాదు, కీలకమైన భారత అంతరిక్ష విభాగానికి సెక్రటరీగాను పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పిఎస్ఎల్వి త్రీ రాకెట్ లాంచ్ సమయంలో అనుకోని విధంగా ఓ సమస్య వచ్చి పడింది. అప్పటికి ఆయన ఓ యంగ్ ఇంజనీర్గానే ఉన్నారు. సీనియర్స్తో కలిసి ఆ ప్రయోగంలో పాల్గొన్నారు. అయితే ఆయన కొన్ని నిమిషాల్లో ఆ సమస్యకు పరిష్కారాన్ని సూచించడంతో ఆ ప్రయోగం వంద శాతం సక్సెస్ సాధించింది. ఆ సంఘటనతో ఆయనపై తోటి ఉద్యోగులకు అపారమైన గౌరవం పెరిగింది. మనం రాకెట్ల గురించి ఇంకా తెలుసుకోవాలి, ఎందుకంటే అవి కేవలం ఉపగ్రహాలను మోసుకుపోయేందుకు కాదు, భూమి నుంచి మానవాళిని ఇతర గ్రహాలకు తీసుకువెళతాయి. ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని అన్నారు డాక్టర్ సోమనాథ్. తన వృత్తి పట్ల కృతజ్ఞత, ఆరాధన మెండుగా ఉండే సోమనాథ్ ఫిల్మ్ సొసైటీలో సభ్యులుగా ఉండేవారు. దాని కార్యాలయం తిరువనంతపురంలో ఉంటుంది. అక్కడ ఓ స్పీకర్గా సోమనాథ్ చేసే ప్రసంగాలను వినేందుకు విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి స్ఫూర్తి పొందేవారు. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై పలు సందర్భాల్లో చేసిన ఉపన్యాసాలు కూడా అంతరిక్ష రంగంలో మంచి ప్రభావం చూపించాయి. అంతరిక్ష రంగంలో పెరుగుతున్న వాణిజ్య అవకాశాలను అన్వేషించడానికి, స్టార్టప్లు నెలకొల్పడానికి దేశంలోని యువ పారిశ్రామికవేత్తలు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. కేంద్రం ప్రారంభించిన కొత్త రంగాలపై భారత అంతరిక్ష పరిశోధనా సంస్థపై తమకున్న విశ్వాసంగా దీన్ని చూస్తున్నారు సోమనాథ్. తమ నైపుణ్యాలు, ఊహాశక్తిని space సైన్స్లో నిర్దిష్ట ప్రాంతానికి పరిమితం చేయకుండా అనేక గేమ్ చేంజర్లకు తలుపులు తెరిచారు. వాస్తవానికి లాంచ్ వెహికల్స్ను అభివృద్ధి చేయడంలో రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఉపగ్రహాలు తయారీ లేదా అసెంబ్లింగ్ విషయంలోనూ ఇదే పరిస్థితి ఉంటుంది. భారత అంతరిక్ష పరిశోధన అభివృద్ధికి భిన్నమైన పథాన్ని ఊహించిన శ్రీ విక్రమ్ సారాభాయ్ అడుగుజాడల్లో తాను అనుసరిస్తున్నానని సోమనాథ్ చెప్తుంటారు. చాలా దేశాలు తమ డిఫెన్స్ పవర్లోని మరో కోణాన్ని ప్రదర్శించడానికి అంతరిక్షాన్ని ఉపయోగించుకున్నాయి. కానీ భారతదేశం మాత్రం తన విజయాలను సామాన్యులకు శాస్త్రీయ ప్రయోజనాలకు చేరవేయడానికి ఉపయోగించుకుంటుందని సోమనాథ్ అంటున్నారు. టెలిమెడిసిన్, దూర విద్యలో వచ్చిన అద్భుతమైన మార్పులు వాటికి ఉదాహరణగా ఉంటాయి. దేశంలోని సామాన్య ప్రజల జీవితాలను బాగుపరిచే ఉత్పత్తులను అభివృద్ధి చేయాలని భారతదేశానికి సొంతంగా ఓ space స్టేషన్ నిర్మించడం విషయంలో ఆయన నిమగ్నులయ్యారు. మొన్నటికి మొన్న జేఎన్టీయూ హైదరాబాద్ పన్నెండవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇస్రో చైర్మన్ గౌరవ డాక్టరేట్ అందుకున్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, భవిష్యత్తులో మనిషి మూడు వందల ఏళ్లు బతికే రోజులు రాబోతున్నాయి. మనిషి శరీరంలోని పాడైన అవయవాలు, చనిపోయే దశల్లో ఉన్న జీవ కణాలను మార్చడం ద్వారా మనిషి రెండు వందల నుంచి మూడు వందల ఏళ్ల వరకు జీవించే అవకాశం ఉంటుంది. విద్య, వైద్య, ఫార్మా రంగాల్లో జరుగుతున్న పరిశోధనలు, భవిష్యత్తులో వచ్చే ఆవిష్కరణల ద్వారా ఇది సాధ్యమయ్యే అవకాశం ఉంది. మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనిషి సగటు జీవితకాలం కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండేది. కానీ ప్రస్తుతం మెరుగైన జీవన ప్రమాణాల కారణంగా అది డెబ్బై ఏళ్లకు చేరిందని గుర్తు చేశారు. ప్రస్తుతం తన ఆరోగ్యం కుదుటపడిందని చెబుతున్నారు సోమనాథ్. కానీ ఆయన మాటలు నిజమై మరో మూడు వందల సంవత్సరాలు జీవించాలని, ఆయన నిండు ఆరోగ్యంతో తన జీవితకాలం పూర్తి చేసుకోవాలని మనసారా కోరుకుందాం.